Janata news nine స్వాగతం. నా పేరు దివ్య. కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలని కోరుతూ రాయలసీమ సాగునీటి సాధన సమితి ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం nandyalలో వందలాది మంది రైతులతో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి వైసీపీ, సిపిఐ, సిపిఎం, ముస్లిం లీగ్, ఏఐకేఎస్తో పాటు రైతు, వాణిజ్య, వర్తక, కార్మిక సంఘాలతో పాటు ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించి ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి మాట్లాడుతూ, AP అంటే అమరావతి, పోలవరం కాదు, ఇది ఆంధ్ర అందరి ప్రదేశ్ అని పాలకులు గుర్తెరగాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాయలసీమలో మరమ్మతులను నోచుకోక శిథిలావస్థలో ఉన్న ప్రాజెక్టులకు నిధులు లేవని చెప్తున్న ప్రభుత్వం అమరావతిలో వందల కోట్లు ఖర్చుతో నూతన రిజర్వాయర్లను నిర్మించ తలపెట్టిన ప్రభుత్వ తీరు పట్ల రాయలసీమ సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తోందన్నారు. కృష్ణానదీ జలాల పర్యవేక్షణలో అత్యంత క్రియాశీలకంగా ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు ఉన్న కర్నూలులోని కృష్ణానది యాజమాన్య బోర్డును ఏర్పాటు చేయాలని రాయలసీమ సమాజం కోరుకుంటుందని, అందుకు విరుద్ధ చర్యలు పాలకులు తీసుకుంటే రాయలసీమ వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని బొజ్జా హెచ్చరించారు. ర్యాలీ అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరిట రాసిన లేఖను nandyal తహసీల్దార్ ప్రియదర్శిని గారికి అందజేయడమైనది.
కూడా విశాఖపట్నం పెట్టాలంటే కూడా ఒక రౌండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో విజయవాడ కేంద్రంగా జనవరి ఆరు రెండు వేల ఇరవై ఒకటిన, ఇంకొక కార్యక్రమం జూలై ఆరు రెండు వేల ఇరవై ఒకటిన కూడా నిర్వహించాం. ఆ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూడా స్పష్టంగా పాల్గొని, శ్రీనివాసరెడ్డి గారు పాల్గొని తెలుగుదేశం పార్టీ తరఫున కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కర్నూలులో పెట్టాలి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. దానికి ప్రధాన కారణం ఈరోజు కృష్ణా డెల్టాకు రావాల్సిన, శ్రీశైలం నుండి రావాల్సిన ఎనభై టీఎంసీల నీళ్లు విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు ఎనభై టీఎంసీలు పట్టిసీమ ద్వారా తీసుకురావడం వల్ల శ్రీశైలంతో అనుబంధం తెగిపోయింది. మిగిలిన వంద టీఎంసీల నీరు ఏవైతే కృష్ణా డెల్టాకు రావాలో అది నాగార్జునసాగర్ దిగువ నుండి ప్రకాశం బ్యారేజ్ మధ్యన ఆ తెలంగాణ నుండి వచ్చే కృష్ణా ఉపనదులైన పాలేరు, మున్నేరు, మూసి నదుల నుండి వస్తున్నాయి. ఆ నీటి నిర్వహణకు పైన ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఆ నీరంతా వస్తుంది. దీనికోసం కూడా ఆ రోజు విజనరీ అయిన రాజశేఖర రెడ్డి గారు పులిచింతల కట్టడం వల్ల వాళ్ళ నీరంతా అక్కడ నిలబడుతుంది. కాబట్టి కృష్ణా డెల్టాకు మన నీటిని సంరక్షణ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారు. మిగిలిన దానికి నీటి పంపకానికి కీలకమైనది ఈరోజు శ్రీశైలం రిజర్వాయర్. శ్రీశైలం రిజర్వాయర్ నుండి ఎడాపెడా నీళ్లు వదిలేస్తూ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల పదహైదు టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పారబోసిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆవేదనగా అసెంబ్లీలో మాట్లాడారు, నీళ్లంతా సముద్రంలోకి పోతున్నాయని. సార్, మిమ్మల్ని మేము కోరుకుంటున్నది మీ ఆవేదనలు, సింపతిలు కాదు, ఇక్కడ జల సంరక్షణ కావాలని మేము కోరుకుంటున్నాం. జల సంరక్షణ కావాలనుకుంటే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో ఉండాలి. స్పష్టంగా ఈ రోజు శ్రీశైలం నుండి ఇది కరెంటు ఎంత ఉత్పత్తి చేయాలనేది ఆ రోజు ప్రాజెక్టు డిజైన్లో కూడా స్పష్టంగా చెప్పారు. నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇవ్వాల్సిన రెండు వందల అరవై నాలుగు టీఎంసీలకు లోబడి మాత్రమే కరెంటు ఉత్పత్తి చేయాలంటే ఈ రోజు పదహైదు వందల అరవై రెండు టీఎంసీల నీళ్లు శ్రీశైలానికి వస్తే పన్నెండు వందల టీఎంసీలు నాగార్జున సాగర్ తీసుకుపోతే మీరు చోద్యం చూస్తూ ఉన్నారు. కానీ దీని గురించి మాట్లాడలేదంటే మాకు అర్థమవుతున్నది ఒకటే ఒక విషయం, మీకు ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరం అన్నది మనసులో గాఢంగా ఉంది అని మేము భావిస్తూ ఉన్నాం. ఆ దాంట్లో నుండి బయటికి రండి అని చెప్పి మేము విన్నవిస్తూ ఉన్నాం. మీరు అమరావతి పోలవరం అంటుంటే రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రజలందరూ కూడా మీరు కించపరిచినట్టుగాని మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజు మీరు ఆ కించపరిచే మాటలు మానేసి AP అంటే ఆంధ్రప్రదేశ్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఈ రోజు అరవై ఐదు శాతం వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి.